హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. నేను ఈరోజు వంకాయ పచ్చడి తయారు చేశాను. దాన్ని ఎలా, అది మంచి గుమగుమలాడే వంకాయ పచ్చడి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అన్ని పచ్చి పచ్చి వాటితోటి ఈ వంకాయ పచ్చడి తయారు చేయాలి. ఈ వంకాయ పచ్చడిలో స్పెషల్ ఏంటంటే పచ్చి ఉల్లిపాయ ముక్కలు, పచ్చి పచ్చిమిర్చి, పచ్చి అల్లం, పచ్చి కరివేపాకు, పచ్చి చింతపండు రసం, సాల్టు, ఇవన్నీ పచ్చి పచ్చివి వెయ్యాలి. ముందు మనం ఏం చేస్తామంటే వంకాయలకి ఆయిల్ రాసి బాగా బర్న్ చేయాలి, కాల్చాలి. కాల్చిన తర్వాత పైన కాలిన స్కిన్ ఉంటుంది కదా, ఆ స్కిన్ని తీసేసి ఈ లోపల ఉన్న గుజ్జుని పేస్ట్లా తయారు చేయాలి. ఆ పేస్ట్లో ఈ పచ్చిమిర్చి, ఈ ఉల్లిపాయ ముక్కలు, అల్లం ముక్కలు, కరివేపాకు పీసెస్, చింతపండు రసం, మళ్ళీ సాల్టు, కొద్దిగా పసుపు కలిపి బాగా పేస్ట్ తయారు చేయాలి. దీన్ని తర్వాత మనం పోపు పెట్టుకోవాలి. ఆ పోపు పెట్టుకున్న తర్వాత చాలా గుమ గుమ గుమలాడుతుంది పచ్చడి, చాలా బాగుంటుంది. అన్నంలో కలుపుకొని తింటే చాలా మజా మజాగా ఉంటుంది, హ్యాపీ హ్యాపీగా ఉంటుంది. మీకు చూడండి, టేస్టీ టేస్టీ వంకాయ పచ్చడి తయారు చేశాను, చూడండి. చూడండి ఫ్రెండ్స్, నేను ఈరోజు వంకాయ పచ్చడి తయారు చేస్తున్నాను. ఆ పచ్చడి తయారు చేయటానికి ముందు వంకాయల్ని కాలుస్తున్నాను చూడండి. ఇదిగోండి, ఫస్ట్ ఒక వంకాయ కాల్చేసాను, వాటర్లో వేసి ఉంచాను. నెక్స్ట్ రెండో వంకాయ ఇది కాల్చాను, కాలుతుంది. ఈ రెండు కాలిన తర్వాత దాన్ని వాటి స్కిన్ తీసి అప్పుడు పచ్చడి ఎలా తయారు చేయాలో చూపిస్తాను. దానికి కావలసిన చింతపండు ఇగోండి సోక్ చేసి ఉంచాను. ఇగోండి చూడండి, వంకాయలను కాల్చి వాటి స్కిన్ తీసాను. ఆ స్కిన్ తీసేసిన తర్వాత ఇగో గిన్నె బౌల్లో వేసుకొని దాన్ని పేస్ట్ చేశాను. పేస్ట్లా చేశాను. ఆ పేస్ట్లో ఇప్పుడు ఫస్ట్ మనం చింతపండు గుజ్జుని కలపాలి. చింతపండు గుజ్జు కలిపేటప్పుడు మనం అందులో వేస్తూ కలుపుతూ పులుపు సరిపోయిందో లేదో చూసుకొని పులుపు మనం యాడ్ చేస్తుండాలి. తెలిసిన ఇక ఇంతవరకు ఇది వేసాను కదా చింతపండు. నెక్స్ట్ ఏం చేయాలంటే సాల్ట్ వేయాలి. ఇవ్వండి ఫ్రెండ్స్, సాల్ట్ దానికి తగినట్టుగా ముందు కొద్దిగా వేసుకొని తర్వాత చాలపోతే మళ్ళీ మనం వేసుకుందాం. ఈ చింతపండు కూడాను ఈ మూడు కలిసిన తర్వాత టేస్ట్ చూద్దాం. సాల్టు, చింతపండు పులుపు సరిపోయిందో లేదో చూసి అప్పుడు మనం చాలపోతే మళ్ళీ వేసుకుందాం.
చూడండి, టేస్ట్ చూశాను, సాల్ట్ సరిపోయింది. కొద్దిగా చింతపండు పులుపు మటుకు తక్కువ అయింది, కొద్దిగా యాడ్ చేస్తే సరిపోద్ది. బస్ ఇంత వేస్తే చాలు. అక్కడికి చింతపండును ఉప్పు కరెక్ట్గా సరిపోయేవి. ఇప్పుడు తర్వాత వేటి వేయాలో చూపిస్తాను. ఇదిగోండి, నెక్స్ట్ కరివేపాకు, పచ్చి కరివేపాకుని తురిమి అంటే కొద్దిగా కట్ చేసి ముక్క ముక్కలుగా చేసి పచ్చి కరివేపాకుని వేయాలి. తర్వాత ఇంకేటి వేస్తానో చూడండి. చూడండి, ఇప్పుడు పచ్చి కరివేపాకు వేసిన తర్వాత పచ్చి ఉల్లిపాయ ముక్కలు వేసాను. పచ్చి ఉల్లిపాయ ముక్కల తర్వాత పచ్చిమిర్చి వేసాను. నెక్స్ట్ పచ్చి అల్లం వేసాను. ఇప్పుడు ఇవన్నీ కలపాలి. ఇవన్నీ కలిపిన తర్వాత మళ్ళీ మనం ఉప్పు పులుపు అన్నీ చూసుకోవాలి. ఎందుకంటే ఇవన్నీ ఎక్కువగా యాడ్ అయ్యాయి కదా, అందుకు మళ్ళీ మనం ఇవంతా కలిపి మళ్ళీ మనం సరిపోయిందా లేదా అన్నది చూసుకోవాలి. అది చూసిన తర్వాత చాలా పచ్చి తక్కువ వేయాలి. తర్వాత ఏటి వేయాలో చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, దీంట్లోని ఉల్లిపాయ ముక్కలు గట్రా అన్నీ వేసాను కదా. ఇప్పుడు పసుపు యాడ్ చేయాలి. పసుపు యాడ్ చేశాను. పసుపు వేసిన తర్వాత అన్నీ ఒక మాట కలపాలి. నేను మళ్ళీ కలిపి చూపిస్తాను మీకు. ఇలాగ అన్నీ కలిసాయి కదా, మనం ఒక మాట చేతితోటి ఇలా పిసికితే పచ్చిమిర్చి తాలూకా కారం, అల్లం తాలూకా కారం, ఉల్లిపాయల తాలూకా ఫ్లేవరు అంత మొత్తం కలిసి చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, దీన్ని మళ్ళీ నేను పోపు పెడతాను. పోపు పెట్టేటప్పుడు ఏటేటేసి పోపు పెడతానో మీరు చూడండి. ఇది మటుకు బాగా మనం ఇలా పిసకాలి. పిసికితే కానీ ఆ పచ్చిమిర్చి అల్లం ఫ్లేవరు ఈ వంకాయ పచ్చడికి పడుతుంది. అలాగ ఇలాగ మనం బాగా మ్యాష్ చేస్తే బాగా పడుతుంది. చూసారా? తర్వాత ఏం చేయాలో మీకు చూపిస్తాను. చూడండి, ఇప్పుడు అవన్నీ కలిపాను కదా. ఇప్పుడు పోపు పెడతాను చూడండి. ఈ పోపుకి ఏటేటి కావాలో చూపిస్తున్నాను చూడండి. ముందు శనగపప్పు, మినప్పప్పు, నెక్స్ట్ ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, ఆ నెక్స్ట్ కొద్దిగా అల్లం ముక్కలు, తరువాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కొద్దిగా ఫ్రై చేసి పోపు పెడితే చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకని ఇవన్నీ వేస్తున్నాను. ఇప్పుడు చూడండి, ఒక్కొక్కటి వేసి మీకు చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఆయిల్ వేడెక్కింది. ఈ ఆయిల్ వేడెక్కింది కదా, బాగా వేడెక్కితే బాగుంటుంది. వేడెక్కింది కదా, ఇప్పుడు దీనికి ఏం చేయాలంటే మనం ఇదిగోండి, ఫస్ట్ అల్లాన్ని వేస్తాం. ఎందుకంటే అల్లం కొద్దిగా తడిగా ఉంది కదా, కొద్దిగా అది డ్రై అవుతుందని. ఈ అల్లం వేసాం కదా, ఈ అల్లం వేసి కొద్దిగా వేగింది కదా, వేగిన తర్వాత దీనికి మనం ఇదిగోండి శనగపప్పు, మినప్పప్పు వేపాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత అప్పుడు ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేద్దాం. చూడండి, మినప్పప్పు శనగపప్పు ఎర్రగా వేగాయి కదా. ఇలాంటప్పుడు మనం ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాతనే ఉల్లిపాయ ముక్కలు వేసి కొద్దిగా ఫ్రై చేసి అప్పుడు ఆ వంకాయ పేస్ట్ కలిపి ఉంచాను కదా, అది ఇందులో యాడ్ చేసి అటు ఇటు కలిపి దింపేయాలి. ఇదిగోండి, ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, పచ్చిమిర్చి ఇప్పుడు ఇవి ఫ్రై అవ్వాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత వంకాయ పేస్ట్ని యాడ్ చేస్తే బాగుంటుంది. అలా పచ్చి పచ్చిగా ఉన్నా బాగానే ఉంటుంది, ఇలాగైనా బాగానే ఉంటుంది. అయితే కొందరు వంకాయ పచ్చడికి పసుపు వెయ్యరు. నేను పసుపు వేసాను, ఏంటంటే కలర్ బాగుంటుందని నేను పసుపు వేసాను. ఇది ఉల్లిపాయ ముక్కలు ఎర్రగా వేగిన వరకు వేపి అప్పుడు వెయ్యాలి. చూసారు ఫ్రెండ్స్, వేగుతుంది కదా. ఈ వేగేటప్పుడు ఈ వంకాయ పేస్ట్ని యాడ్ చేద్దాం. యాడ్ చేసాం కదా, ఇప్పుడు దీన్ని అటు ఇటు కలపాలి. ఈ పోపు బాగా ఇందులో మిక్స్ అయిపోవాలి, కలిసిపోవాలి. బాగా కలిసి ఆ ఫ్లేవర్ అంతా ఈ వంకాయకి పట్టాలి. చూడండి ఫ్రెండ్స్, వంకాయ పచ్చడి రెడీ. ఇది నా స్టైల్లో చేసిన వంకాయ పచ్చడి. మీకు నచ్చితే చూడండి, తయారు చేసి ఇలాగా నాకు కామెంట్ చేద్దరు. సరే, మీకు మళ్ళీ చూపిస్తాను వీడియో.